మనకి తెలంగాణ వచ్చి పద్ దగ్గర దగ్గర రెండు వేల పద్నాలుగు నుంచి చూస్తే ఒక పన్నెండు సంవత్సరాలు కావస్తుంది. ఈ పన్నెండు సంవత్సరాలకి బిఫోర్ ఏం జరిగింది, తర్వాత ఈ పన్నెండు సంవత్సరాలులో మనకి సి- కృష్ణా నది జలాల మీద అసలు ఏం జరుగుతుంది అనేది ప్రజలకు తెలియదు. ఆ, మనం ఓన్లీ పేపర్లలో, టీవీలలో చూస్తున్నాము. కానీ మా దగ్గర చాలా సమాచారం ఉన్నది. అసలు ప్రాజెక్టులు ఎందుకు అసలు ఆగిపోయాయి, ఆ ప్రాజెక్టులకి అప్రూవల్స్ రాకపోవడం ఏంటిది, ఆ నదీ జలాలని పెం- పంపకాలు జరగకపోవటము. అంటే ఇప్పుడు ఎట్- ఇంతకుముందుకు బచావత్ ట్రిబ్యునల్స్ ఉన్నాయి, ఆ, ఓకే, ఆ ట్రిబ్యునల్స్ తర్వాత మళ్ళీ A P Reorganisation Act twenty fourteen plus మళ్ళీ కృష్ణా రివర్ బోర్డు మేనేజ్మెంట్, ఇట్లా వివిధ మల్టీ లేయర్లో డిసిషన్స్ తీసుకోవాలి. ఈ లోపల మళ్ళీ రెండు రాష్ట్రాల మధ్యన మనకి ఈ, అంటే తెలంగాణకి ఆంధ్రప్రదేశ్కి మధ్యన, మళ్ళీ రెండు తెలుగు రాష్ట్రాలకి, మళ్ళీ కర్ణాటకకి మధ్యన ఈ ఈ ఈ జ జల ఫైటింగ్స్ అంటాము. ఈ అన్నిటికీ పరిష్కారం కావాలి అంటే మేము ఒక మేధావులము. This is apolitical.
అంటే ఇందులో ఎవరెవరు ఉండబోతున్నారు సార్? ఎంతమంది మేధావులు పాల్గొనబోతున్నారు ఈ సెమినార్లో?
మేము దగ్గర దగ్గర రెండు వందల మందిని ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. This the first of its kind in Telangana. ఈ మీరు ఇందాక చెప్పినట్టు తెలంగాణ వచ్చినాక రెండు వేల పద్నాలుగు నుంచి ఈ రోజు దానిక ఇలాంటి think tank, strategic way of approach for a a burning problem between two states, not only two states, multi states. ఇప్పుడు ఈ- వాళ్ళు రాజకీయవేత్తలు war of words are blaming each other. మేము ఆ అందులోకి పోము. We want diplomacy, dialogue and we want a solution. ఈ సొల్యూషన్ ఏంటిది అంటే, ఈ మధ్యకాలంలో మీరు చూసుంటారు ఆ, పేపర్లో, టీవీలలో, just last two weeks, three weeks నుంచి కృష్ణా వాటర్లో నీళ్ళ దోపిడీ జరుగుతుంది అని చెప్తున్నారు మన ప్రభుత్వం వాళ్ళు. K R M B, Krishna River Board Management chairman ఇరు రాష్ట్రాల వాళ్ళని పిలిస్తే ఒక రోజు వస్తున్నారు మీటింగ్, ఒక రోజు వాయిదా పడుతుంది, ఒక రోజు రావట్లేదు. కానీ మొన్న నేను ప్రత్యేకంగా వ్యక్తిగతంగా Federation of Farmers Associations legal అడ్వైజర్గా వాళ్ళ జనరల్ సెక్రటరీని, వాళ్ళ సభ్యులని, వైస్ ప్రెసిడెంట్ని, ఇట్లా సభ్యులను తీసుకొని వెళ్ళి అడిగితే వాళ్ళు ఏమన్నారు అంటే, మేము ప్రస్తుతం అయితే రెండు రాష్ట్రాలకి ఒక పెద్దన్న పాత్రగా, అది ఎల్డర్లీ బ్రదర్గా మేము వాళ్ళకి చెప్పింది ఏంటి అంటే, మీరు నీటి అంటే ఈ ఉన్న నీటిని ఇప్పుడు చాలా క్రూషియల్గా ఉన్నాయి, తక్కువ ఉన్నాయి నీళ్లు జలాశయాలలో. దాంట్లో మీరు తాగునీటి మటుకే మీరు, అంటే మేము చైర్మన్గా నేనేం చేయలేను, బోర్డు సభ్యులు ఏం చేయలేరు, మీరు మీరు ఈ పంచాయతీ తేల్చుకోండి అని చెప్పి చెప్పినప్పుడు నాకు చాలా డిస్టర్బ్ అయ్యాను. How can he say? ఇప్పుడు ఒక ఒక పెద్దన్న పాత్ర ప- వహించాలి, ఒక జడ్జిగా ఉండాలి, ఒక ఆర్బిట్రేటర్గా ఉండాలి, ఇరువాదన వినాలి. ఆయన సమస్యకి స- సామరస్యంగా చేస్తూ ఒక ఆర్డరో జడ్జిమెంటో ఒక అవార్డు ఇవ్వకుండా మీరు మీరు ఓన్లీ తాగునీటి, సరే తాగునీటి అయిపోయింది, what about సాగునీరు? సాగునీరు లేదు అంటున్నారు. ఎందుకు లేదు? మొన్ననే వరదలు వచ్చి మొత్తం విజయవాడ కొట్టుకుపోయిందని మొన్ననే చూసాం. అంటే నీళ్ళని పెట్టుకోవడానికి ప్రాజెక్టులు లేవా? అప్పుడు వచ్చిన ఆలోచన ఏమైంది అంటే, సరే తెలంగాణ వచ్చింది, ఇరవై ఐదు వేల కోట్లు ఎవ్రీ బడ్జెట్లో కేసీఆర్ పెట్టాడు అంటున్నారు.